అందరికీ వందనాలు. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవుడు మరి యొక్క దినాన్ని మనకు అనుగ్రహించినందుకే ముందుగా దేవుని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈరోజు దేవుని యొక్క అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకునే ముందు తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇక్కడ కాచి కాపాడి దీవించండి, ఆశీర్వదించండి. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించి మన అతడు యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని యొక్క అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందామండి. యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయము 6వ వచనము. యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయము 6వ వచనం అండి. 5వ వచనమును కూడా మనం చదువుకుందామండి. అలా గనక మీ మార్గములను మీ క్రియలను మీరు యథార్థముగా చక్కపరుచుకొని ప్రతివాడు తన పొరుగువాని ఎడల తప్పక న్యాయము జరిగించి పరదేశులను తండ్రి లేని వారిని విధవరాండ్రను బాధింపకయు ఈ చోట నిర్దోష రక్తము చిందింపకయు మీకు కలుగచేయు అన్యదేవతలను అనుసరింపకయు నుండి ఎడల ఈ స్థలమును తమకు నిత్యముగా నుండుటకై పూర్వకాలం నేను మీ పితరులకు ఇచ్చిన దేశమున మిమ్మును కాపురముంచుదును. ప్రియ ఆత్మీయ జనాంగమా, దేవుడి మాటలు చాలా అమూల్యమైనవండి. అమూల్యమైనవి అంటే ఇది పరిశుద్ధ గ్రంథం అండి. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఆయన ప్రతి ఒక్కరి క్రియలు రాయబడి ఉన్నవి. మంచి చేసింది, చెడు చేసింది, ఏదైనా వారికి శిక్ష ఎలా వచ్చింది, ఆ శిక్ష నుంచి ఎలా విముక్తి వచ్చింది అనేది కూడా పరిశుద్ధ గ్రంథంలో ప్రతిదీ కూడా లిఖింపబడిందండి. అందుకనే దీన్ని పరిశుద్ధ గ్రంథము అన్నారు. ఈరోజు మనము చదువుకున్న వాక్యంలో ఏమని ఉంది అంటే, మీ మార్గములను మీ క్రియలను మీరు యథార్థముగా చక్కపరుచుకుని. మన మార్గంలో అంటే మనం ఏ మార్గంలో నడుస్తున్నాం అంటే మంచి మార్గంలో నడుస్తున్నామా, చెడు మార్గంలో నడుస్తున్నామా అంటే నీవు నీ జీవితంలో ఎలా ఉన్నావు అనేది ఒక్కసారి సరిచూసుకోవాలండి. నీ మార్గాన్ని సరిచూసుకోవాలి. నీవు వెళ్ళే ప్రయాణంలో ఎలా వెళ్తున్నావు, నీ జీవితంలో ఎటువైపు ప్రయాణిస్తున్నావు, మంచి మార్గం వైపు ప్రయాణిస్తున్నావా, చెడు వైపుకు ప్రయాణిస్తున్నావా అనేది చూసుకోవాలండి. మన మార్గములు, మన క్రియలు, మనం చేసే పని ఎటువంటి పని చేస్తున్నాం, చెడ్డ పని చేస్తున్నామా లేకపోతే మంచి పని చేస్తున్నామా అనేది ఒకసారి ఆలోచించుకోవాలండి. నీవు చెడు చేస్తే, నీ చెడు మార్గంలో నడిస్తే ఈరోజు దేవుని హెచ్చరిక జరుగుతుంది. నీ చెడు మార్గాన్ని విడిచి నీ క్రియలను యథార్థముగా చక్కపరుచుకోమని దేవుని వాక్యం మొదటిగా సెలవిస్తుందండి. తర్వాత మనము చూసుకుంటే ప్రతివాడు తన పొరుగువాని ఎడల తప్పక న్యాయము జరిగించి. చూసారండి, మొదటిగా మన క్రియలను, మన యొక్క మార్గాన్ని యథార్థంగా చక్కపరుచుకోవాలి. అలాగే రెండవదిగా తన పొరుగువాని ఎడల న్యాయం జరిగించాలండి. అన్యాయము అనేది చేయకూడదండి. చాలామంది ఏం చేస్తారంటే బంధువులు అవ్వచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు అవ్వచ్చు, సహోదరులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, అన్యాయం చేయవారు ఎక్కువగా ఉన్నారండి. ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, అన్యాయం చేసేవారు ఎవరైనా ఉంటే ఈరోజు దేవుడు నీకు చెప్తున్నాడు, నీ పొరుగువాని విషయమై న్యాయం జరిగించు, న్యాయం చేయి. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దైవం. నువ్వు ఇప్పుడు దాకా చెడు చేసేవేమో, కానీ నీ క్రియలను, నీ మార్గాన్ని సరిచేసుకుని న్యాయం జరిగించు నీ పొరుగువారి విషయమై. తర్వాత ఆరో వచనంలో మనం చూసుకున్నప్పుడు, పరదేశులను, తండ్రి లేని వారిని, విధవరాండ్రను బాధింపక ఈ చోట నిర్దోష రక్తము చిందింపక మీకు కీడు కలుగజేయు అన్య దేవతను అనుసరింపక ఉండిన ఎడల. ఎవరిని బాధించకూడదండి? పరదేశులను. పరదేశులు ఎవరు అండి? ఇతర దేశాల నుంచి మన దేశానికి వలస వచ్చిన ప్రజలను పరదేశులు అంటారు. ఆశ్రయం కోసం వచ్చిన వారు పరదేశులండి. మనమందరమును ఈ లోకంలో పరదేశులుగానే ఉన్నాము. పరదేశులను, తండ్రి లేని వారిని, తల్లిదండ్రులు లేని వారిని బాధింపకూడదంటండి. విధవరాళ్ళ పట్ల కూడా మీరు బాధించకూడదు. విధవరాండ్లను, తల్లిదండ్రులు లేని బిడ్డలను మీరు అన్యాయం చేస్తే దేవుడు ఈరోజు హెచ్చరిక చేస్తున్నాడు, నీవు చేసిన క్రియా ప్రతిఫలము నీకు పొందుతున్నావు. ఈరోజే నీ క్రియలను, నీ మార్గాన్ని సరిచేసుకుని న్యాయం జరిగించు. అన్యాయం చేస్తున్నావేమో విధవరాండ్ల పట్ల, అలాగే తల్లిదండ్రులు లేని వారి పట్ల, పరదేశుల పట్ల నీవు అన్యాయం చేస్తే దేవుడు ఈరోజు.